తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గా భవానీ మాత ఆలయం జలదిగ్బంధంలో చిక్కుకుంది. గత ఐదు రోజులుగా ఎగువ నుంచి వస్తున్న వరద ప్రవాహంతో అమ్మవారి పాదాలు తాకుతూ గరుడ గంగ ఉప్పొంగి ఉధృతంగా పారుతుంది. దాంతో ఆలయ పూజారులు ఐదు రోజులుగా గర్భాలయం మూసి ఉంచారు. రాజగోపురంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఆదివారం ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి అమ్మవారికి రాజగోపురంలో ఉత్సవ విగ్రహానికి అభిషేకము, వస్త్రాలంకరణ, పుష్పాలంకరణ గావించారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు శంకర్ శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలను చేశారు. నిత్య నైవేద్యాది కైంకర్యాలు సమర్పించిన మీదట అమ్మవారికి మంగళహారతి ఇచ్చారు. అనంతరం భక్తులకు దివ్య దర్శన భాగ్యం కలిగించారు. ఆదివారం సెలవు దినం కావడంతో భక్తులు రాజగోపురంలో ఉత్సవ విగ్రహాన్ని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు. అమ్మవారికి ఓడి బియ్యాన్ని సమర్పిస్తున్నారు. ఆదివారం ఉదయం సింగూరు నుండి పదిహేడు వేల రెండు వందల ముప్పై ఆరు క్యూసెక్ల నీటిని వదలడంతో ఏడుపాయల వనదుర్గ ప్రాజెక్టు ఉప్పొంగి పొర్లుతుంది.
పూర్ణం దదాతి తదవ్యో మహనతి ఏకదా బ్రహ్మణముపహరతి యజమానస్యాయుష్మేధో దదాతి సమ్రాజం చ విరాజం చ యాతనో గృహే లక్ష్మీ నమస్కరేతయా మనసగం యామదేమానమించే జాతవేదో దామస్యం పురుషం జగతు అభిప్రదక్షిణ ఆగతి ప్రియామాం పరిపాలయ. మంగళకర్పూర ఆనంద నీరాంజన దీపం శుద్ధాచమనీయం జలాభిషేకం సమర్పయామి. నమస్కరోమి. వనదుర్గా భవాని మాతా కీ జై.